హాయ్ అండి, నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసం వస్తే చాలు వరలక్ష్మి వ్రతం గుర్తొస్తుంది. అందరూ చాలా ఘనంగా జరుపుకుంటారు కదా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది అని ఒక నమ్మకం. సో ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఉదయాన్నే లేచి గడపలకి పసుపు రాసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. తర్వాత పీఠం సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఒక పీట తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి 3 గుప్పెళ్ళ బియ్యం వేసి దానిపైన అమ్మవారి ఫోటో పెట్టాలి. సువాసన వచ్చే పువ్వులంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందుకే జాజి పువ్వులతో అమ్మవారిని అలంకరించుకోవాలి. తర్వాత కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రాగిది కానీ వెండిది కానీ ప్లేట్ తీసుకొని దానిలో గుప్పెడు బియ్యం వేసుకొని దానిపైన కలసం చెంబు పెట్టుకోవాలి. చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చెంబుకి తోరణం కట్టుకోవాలి. తర్వాత ఆ కలసంలో నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, కాయిన్, అత్తరు వేసుకోవాలి. కలసానికి చుట్టూ మామిడాకులు పెట్టుకొని తర్వాత ఒక కొబ్బరికాయను పసుపు రాసి బొట్టు పెట్టి కలసం పైన పెట్టాలి. కలసం ఉన్న కొబ్బరికాయ మీద జాకెట్ ముక్క పెట్టుకోవాలి. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం అంట. అందుకే అమ్మవారిని అందంగా అలంకరించి మనం కూడా అంతే అందంగా అలంకరించుకోవాలి. నిండుగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని చక్కగా అలంకరించుకోవాలి. అలాగే తెల్లటి దారం తీసుకొని 3 పోగులు కానీ 5 పోగులు కానీ పోసి పసుపు రాసి దానికి అమ్మవారి రూపును కట్టి కలసానికి ఆ రూపుని కట్టుకోవాలి. అలాగే కలసానికి గాజులు, పువ్వులు, ఆభరణాలు పెట్టి అలంకరించాలి. అమ్మవారి దగ్గర కొత్త చీర పెట్టుకోవాలి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ముత్తైదువులకు వాయనమిస్తే చాలా మంచిదంట. ముందుగా అమ్మవారికి వాయనం ఇవ్వాలి. దానికోసం ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని తమలపాకులు, చెక్కలు, పళ్ళు, పువ్వులు, గాజులు, కాయిన్, పసుపు, కుంకుమ, శనగలు వేసి అమ్మవారికి వాయనం ఇవ్వాలి. తర్వాత పసుపుతో విఘ్నేశ్వరుని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారికి ఎడమ వైపు పెట్టాలి. అలాగే వరలక్ష్మి వ్రతం చేస్తున్నప్పుడు మన చేతికి తోరం కట్టుకోవాలి. తెల్లటి దారం తీసుకొని 3 పోగులుగా పోసి పసుపు రాసి పుష్పం కట్టి చేతికి కట్టుకోవాలి.
అలాగే ఏవైనా కొత్తవి వెండివి కానీ బంగారం కానీ తీసుకుంటే ఆ రోజు పూజ చేసిన రోజు అమ్మవారి దగ్గర పెట్టి మనం వాడుకోవడం చాలా మంచిది.
అలాగే పూజ చేసినప్పుడు కొత్త దుస్తులు ధరించాలి అని ఏం లేదండి, ఉతికిన దుస్తులు అయితే సరిపోతుంది. అమ్మవారి వ్రతం చేసిన రోజు హడావిడి లేకుండా సామాగ్రి అంతా ఎలా సిద్ధం చేసి పెట్టుకోవాలి, పూజకి కావాల్సిన సామాగ్రి ఏంటి అని చెప్పి నేను ఒక వీడియో చేసి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు బంగారపు అమ్మవారి రూపు తీసుకుంటాం కదా, ఆ రూపును సాయంత్రం మన పుస్తులకు కట్టుకోవాలి. ఒకవేళ రూపు తీసుకోలేకపోతే పసుపు కొమ్మునైనా కట్టుకోవచ్చు. అమ్మవారికి చూపించిన చీరను కూడా కట్టుకుంటాము. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మా ఆచారాల బట్టి నేను చెప్పాను, మీ ఆచారాల వ్యవహారాల బట్టి మీరు చేసుకోండి.
అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న నైవేద్యాలన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పళ్ళు పువ్వులు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నమాట. మీకు ఓపిక ఉన్నన్ని నైవేద్యాలు చేసుకోవచ్చు. 9 కానీ 5 కానీ 7 కానీ 3 కానీ ఇలా మీకు ఎన్ని నచ్చితే అన్ని నైవేద్యాలు అయితే చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. మనకి ఆడంబరాలు ఇంపార్టెంట్ కాదండి, శ్రద్ధ ఇంపార్టెంట్. అమ్మవారిని ఎంత శ్రద్ధగా మనం పూజిస్తామో అంతగా మనల్ని కరుణిస్తారనమాట. మట్టితో అయినా పూజించవచ్చు, కానీ శ్రద్ధగా పూజించుకోవాలి. దీపం పెట్టి ధూపం వేసుకొని అమ్మవారి కథనైతే శ్రద్ధగా చదువుకోవాలి. కథ చదివిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చుకొని అక్షింతలు వేసి దండం పెట్టుకొని ఆ తర్వాత అమ్మవారి దగ్గర నుంచి లేచిన తర్వాత మనం ఎవరికైనా వాయనం ఇవ్వాలి. మనం వాయనం తీసుకోవటానికి వెళ్ళాలి, ముందుగా వెళ్ళకూడదండి. అలాగే మనం వాయనం ఇచ్చేటప్పుడు మన ఇంటికి వచ్చే ముత్తైదువులకు కాళ్ళ నిండా పసుపు రాసి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు ఇచ్చి వాళ్ళకు వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళే మనకి అష్టలక్ష్ములతో సమానం అన్నమాట. వాళ్ళ కాళ్ళకు దండం పెట్టుకోవాలి. అమ్మవారే మనని ఆశీర్వదిస్తున్నట్టు అనుకోవాలన్నమాట.
అలాగే మనల్ని ఎవరైనా తాంబూలానికి పిలిస్తే వాళ్ళు ఎలా అయితే మనకి మన ఇంటికి వచ్చి తాంబూలం తీసుకున్నారో అలాగే మనం కూడా తాంబూలం తీసుకొని వాళ్ళని అంతే చక్కగా దీవించాలన్నమాట.
అలాగే అమ్మవారి దగ్గర ఉన్న అక్షింతలు మీ తలపైన వేసుకొని అమ్మవారిని నమస్కరించుకొని ఆ రోజంతా ద్వీపం వెలుగుతూనే ఉండేలా చూసుకోండి.
మరుసటి రోజు అంటే శనివారం ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని వచ్చి అమ్మవారిని కదిలించి తీసేయాలి. అలాగే కలసం కోసం వాడే బియ్యం మనం వాడుకోవచ్చు. తర్వాత కలసం కోసం వాడే కొబ్బరికాయలు, అలాగే మామిడాకులు, పూజకు వాడే పువ్వులు, అక్షతలు అన్నీ పారే నీటిలో కలిపేయాలి. అలాగే మంగళకరమైన వస్తువులన్నీ చక్కగా శుద్ధి చేసి మళ్ళీ పూజకి వాడుకోవచ్చు.
సో ఇంతేనండి అమ్మవారి పూజ అయితే వరలక్ష్మి వ్రతం ఇలానే చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఇలానే చేసుకోవాలి.
అలాగే మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please do subscribe and thank you for watching.